అటు క్రాస్ కాదా?
అది ఒలిచిల్లే.
సిరిసిల్ల పట్టణ భక్తులకు తెలియజేయనిదేమనగా శ్రీ కనకదుర్గ అమ్మవారిని ఆలయ ప్రారంభంలో అమ్మవారి ఆశీ ఆశీర్వచనంతో ఒక కార్యక్రమం మొదలుపెట్టినాము. పదకొండు ఫీట్ల శివుని విగ్రహం, రాతి విగ్రహానికి ఒక దాత దూలం శంకర్ గారు ఇచ్చేసినారు. ఆయన ఈ విగ్రహాన్ని ఇస్తానని శంకుస్థాపన భూమి చే పూజ ఇవాళ జరిగింది. కావున భక్తులందరూ ఈ సేవకు పాత్రలు కావాలి అని కోరుకుంటూ ఇంకా రోజు రోజుకు ఈ అమ్మవారి దేవాలయం భక్తి శ్రద్ధలతో భక్తులు చాలామంది విచ్చేస్తున్న సంగ సందర్భంగా ఈ శంకరుని విగ్రహం పెట్టగలుగుతున్నాము. అందరి దయాదాక్షిణ్యాలతోటి ఇది నడుస్తున్నది.
తం నో ధరా ప్రచోదయాత్. ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా నిదదే పదం సమూఢ సమూఢమస్య పాగం సురే. కానీ ఇత్తడి
ఇటు పక్క ఇటు పక్క కూడా పోయే.
నాలుగు నాలుగు పక్క.
మొత్తం రౌండ్ రౌండ్.
అటు పోయి అటు పోయి
కొంచెం గడ్డపరదు.
దుర్గా భవాని మాతాకి జై అంటే నవమకలు పడుతాయి.
చేయలేబడితే
కానీ
లచ్చనయ్య పుట్టినరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఎలా పెట్టిన?
ఆయన నాకు అనుకోటి అన్నాడు.
యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. నవకేను చిన్నపిల్ల
బరాబర్ పలిగింది, మంచిగా పలిగింది.
మా మోహన్
లచ్చన్న లచ్చన్న
విశ్వతః సోమవృష్ణయం భవావాజస్య సంగదే. ఓం ఆప్యాయస్వ సమేతు తే విశ్వతః సోమవృష్ణయం భవావాజస్య సంగదే.
ఎత్తు కట్టాలి.
కార్తీక మాసం శుభ సందర్భాన నెహ్రూనగర్ కనకదుర్గ అంబభవాని అమ్మవారి ఆశీస్సులు సిరిసిల్ల పట్టణ ప్రజలపై అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కార్తీక మాసము ఈ మాసం కార్తీక మాసం లోపల ఈ రోజున శివుని భూమి పూజ, శివుని విగ్రహం ఏర్పాటు చేసుకోవడానికి భూమి పూజ చేసుకోవడం జరిగింది. విగ్రహ దాత దూడం శంకర్ గారు ఇవ్వడానికి ముందుకు వచ్చినారు. కనకదుర్గ అంబభవాని ఆలయ అధ్యక్షులు చిలక నారాయణ గారి పర్యవేక్షణలో శివుని విగ్రహం ఏర్పాటు చేసుకోవడానికి అన్ని రకాలుగా వసతులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. నెహ్రూనగర్ భక్తులు, సిరిసిల్ల పట్టణ ప్రజలు అందరూ తమ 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 ఆలోచనలతో తమ ఎవరికి ఎంతవరకు ఇవ్వాల్సిన ఎవరికి ఎంతవరకు ఇవ్వాల్సి ఇవ్వబుద్ధి అయితే అంతవరకు ఇచ్చి ఈ పుణ్య కార్యక్రమంలో పాలు పంచుకోగలని మా యొక్క మనవి.